తణుకు జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి పారిశుద్ధ కార్మికులు నెల నాలుగు నెలల వేతనం, నలభై నెలల పీఎఫ్ బకాయిలు చెల్లించాలంటూ A P medical contract worker union సమ్మెలో పాల్గొంటున్నారు. అధ్యక్షుడు కోనాల భీమారావు పేర్కొన్నారు. నూట యాభై పడకల ఆసుపత్రికి కనీసం ఎనభై మంది పారిశుద్ధ కార్మికులు ఉండాల్సిన అవసరం ఉన్నప్పటికీ తక్కువ సిబ్బందితో ఎక్కువ పనిభారం వల్ల అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారన్నారు. శనివారం సమ్మె నోటీసు సూపరింటెండెంట్ డాక్టర్ సాయి కిరణ్ కు సమర్పించారు.
యాభై తణుకు జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న కార్మికులకి నాలుగు నెలలుగా జీతాలు చెల్లించట్లేదు. అంతేకాకుండా నలభై నెలల కాలంగా పిఎఫ్ ఖాతాలో వాళ్ళ పిఎఫ్ సొమ్ము జమ కావట్లేదు. అట్లాగే తణుకు ఏరియా హాస్పిటల్గా యాభై పడకలకు ఉన్నప్పుడు పద్దెనిమిది మంది పారిశుద్ధ్య కార్మికులతో నియమించడం జరిగింది. కానీ వాళ్ళ వంద పడకల హాస్పిటల్కి విస్తరించారు. ఇప్పుడు ప్రజెంట్ నూట యాభై పడకలు విస్తరించి దీన్ని జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిగా మార్చి ఇవాళ అనేకమైనటువంటి కొత్త భవనాలు నిర్మాణం చేశారు. కానీ హాస్పిటల్ భవనాలు పెరుగుతూ ఉన్న, పడకలు పెరుగుతున్నప్పటికీ ఇవాళ ఏదైతే పద్దెనిమిది మంది యాభై పడకల హాస్పిటల్ ఉన్నప్పుడు ఉన్న కార్మికులతోనే నూట యాభై పడకలకు విస్తరించినటువంటి హాస్పిటల్లో పారిశుద్ధ్య పనులు చేయించడంతో తీవ్రమైనటువంటి పనిభారంతో ఇవాళ తీవ్ర అనారోగ్యాలకి కార్మికులు గురవుతూ ఉన్నారు. ఇవాళ తక్షణమే ఇవాళ నాలుగు నెలల వేతన బకాయిలు చెల్లించాలి, నలభై నెలల పిఎఫ్ బకాయిలు చెల్లించాలి. ఇవాళ జిల్లా కేంద్ర ప్రభుత్వ హాస్పిటల్ స్థాయికి అనుగుణంగా కనీసం అరవై మంది కార్మికుల్ని నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్లపైన న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం దాదాపు సుదీర్ఘకాలంగా అధికారులకి అనేక సార్లు వినతిపత్రాలు సమర్పించడం జరిగింది, అనేక సార్లు ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. కానీ వాళ్ళు ఎవరు కూడా స్పందించడం కానీ ఈ న్యాయమైన సమస్యలు పరిష్కరించడం కానీ జరగలేదు. ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారం నుంచి విధులు బహిష్కరిస్తున్నాం. ప్రధానంగా ఇవాళ నాలుగు నెలల వేతన బకాయిలు ఇవ్వాలి, నలభై నెలల పిఎఫ్ బకాయిలు చెల్లించాలి. ఇవాళ జిల్లా కేంద్ర ప్రభుత్వ హాస్పిటల్లో స్థాయికి అనుగుణంగా కనీసం అరవై మంది పారిశుద్ధ్య కార్మికులను నియమించాలనేటువంటి న్యాయమైన డిమాండ్లతో మేము సమ్మెలోకి వెళ్తా ఉన్నాం. ఈ సమ్మె సందర్భంలో నైనా ప్రభుత్వాలు దిగొచ్చి అధికారులు